హాయ్ ఫ్రెండ్స్, అప్సరసలు చాలా అందంగా 9 అడుగుల ఎత్తుతో నీలం కళ్ళతో చూడడానికి ఎంతో అందంగా ఉంటారు. అప్సరసలు తమ పైభాగంలో నడుమును కనిపించే విధంగా చీర లాంటి వస్త్రాన్ని ధరిస్తారు. ఎన్నో యుగాలు మారినా వారి అందం మాత్రం తగ్గని వారే ఈ అప్సరసలు. అప్సరసలు అంటే అందరికీ గుర్తుకు వచ్చేది రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమలు. అసలు అప్సరసలు ఎంతమంది ఉన్నారు? వారు దేవతలు, ఋషులతో ఎందుకు శృంగారం చేస్తారు? వీళ్ళ ప్రాముఖ్యత ఏమిటి? ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ విషయాల గురించి ఇప్పుడు చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. అప్సరసల గురించి పురాతన గ్రంథమైన ఋగ్వేదంలో ఉంది. పురాణాల ప్రకారం అప్సరసలు దేవలోకంలో ఉండేవారని తెలుస్తుంది. స్వర్గంలో దేవతలు నాట్య మండలిలో నాట్యం ఆడుతూ దేవతలను అలరించేందుకు నియమించిన వారే ఈ అప్సరసలు. అప్సరసలు ఎందుకు సృష్టించబడ్డారు? అప్సరసలు దేవతలు, ఋషులకు ఇంద్రియ ఆనందాన్ని అందిస్తారు. అప్సరసలు ఋషుల తపస్సును భగ్నం చేయవలసినప్పుడు లేదా ఏదైనా శాపాలకు గురైనప్పుడే వారు తమ శరీరంతో భూమిపైకి వస్తారు. కాకపోతే అప్సరసలు ఇంద్రలోకంలో మాత్రమే నివసిస్తారు. అప్సరసలు ఎంతోమంది దీక్షలను భగ్నం చేసి ఎంతో పెద్ద పెద్ద ప్రళయాలు జరగకుండా ఆపగలిగారు. అదేవిధంగా ఎంతోమంది మునుల తపస్సును భగ్నం చేసినందుకు శాపాలకు గురి అయిన వారు కూడా ఉన్నారు. అప్సరసల ప్రాముఖ్యత ఏమిటి? ప్రపంచాన్ని సృష్టించడంలో అప్సరసలు కీలక పాత్ర పోషించారు. అప్సరసలు తమ ప్రాణాలను పణంగా పెట్టి అసురుల నుండి స్వర్గాన్ని రక్షించడానికి ఇంద్రుడికి చాలాసార్లు సహాయం చేశారు. అంతేకాక ఒక అప్సరస కోతి రూపంలో హనుమంతుడికి జన్మనిచ్చింది. దశరథుడు తండ్రి కావడానికి యజ్ఞానికి నాయకత్వం వహించిన ఋషి పుట్టుకకు కారణం ఊర్వశి. రంభ శాపం కారణంగా రావణుడు సీతాదేవిని తాకలేకపోయాడు. అప్సరసల అందమే కాదు, సృష్టిని కాపాడడంలో కూడా కీలక పాత్ర పోషించారు. వీళ్ళ పుట్టుక తీరు మరియు పుట్టుక రకాలు. అప్సరసల అసలు పదం అప్సరస్, అప్లెస్ సరస్సు నుండి ఉద్భవించింది. అప అనగా నీరు, సరస్సు అంటే చెరువు, నీటి నుండి జన్మించిన వారని అర్థం. అప్సరసలు క్షీరసాగర మదన సమయంలో జన్మించారు అని చాలా పురాణాలు సూచిస్తున్నాయి. వారు తమ భార్యలను గంధర్వులు ఎంచుకున్నారు. ఇంద్రుడు నరనారాయణ తపస్సును భగ్నం చేయడానికి ప్రయత్నించినప్పుడు నరనారాయణల తొడ నుండి ఊర్వశి సృష్టించారు. సుంద, ఉపసుంద అనే ఇద్దరు అసురులను వధించేందుకు విశ్వకర్మ తిలోత్తమను సృష్టించాడు. నాట్యశాస్త్రం ప్రకారం అప్సరసలు బ్రహ్మదేవుడు తన మనస్సు నుండి సృష్టించిన తరువాత భరతుడికి అప్పగించారు. అలాగే అప్సరసల్లో 13 మంది కశ్యపముని, అతని భార్య అరిష్టకు జన్మించారు. ఎక్కడ నుండి పుడితే వారిని ఏమని అంటారో చూద్దాం.
యజ్ఞం నుండి పుట్టిన వారిని శుభ అంటారు. నీరు మరియు అమృతం నుండి పుట్టిన వారిని అమృత అంటారు. గాలి నుండి పుట్టిన వారిని శుద్ధ అని పిలుస్తారు. మెరుపులో జన్మించిన వారిని రీచ అని, మరణం నుండి జన్మించిన వారిని భైరవ అని పిలుస్తారని వాయుపురాణం తెలియజేస్తుంది. వాయుపురాణం ఒక రూపక శ్లోకాన్ని ప్రస్తావిస్తుంది. దీనిలో దేవది అని పిలువబడే అప్సరస బ్రహ్మ యొక్క మానసిక గోళం యొక్క బలిపీఠం నుండి గొప్ప ప్రకాశవంతమైన కాంతితో కలిగి ఉంటుంది. అప్సరసలు దివ్యశక్తులు. అప్సరసలకు యవ్వనం తరగదు. వారు ఎన్నటికీ ముసలివారు కారు. వారు ఎప్పటికీ అందంగా, యవ్వనంగా, మనోహరంగా ఉంటారు. వారు తమ కన్యత్వాన్ని తిరిగి పొందుతారు. వారు ఏదైనా జంతువుగా, మానవునిగా రూపాంతరం చెందుతారు. అంతేకాక ప్రజలను మంత్రముగ్ధులను చేయగలరు. వారు అమరత్వాన్ని కలిగి ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే పురాణాల్లో ఏ అప్సరస మరణ సంఘటన లేదు. అప్సరసలను ప్రాయశ్చిత్తం చేస్తే అనేక కోరికలను తీర్చగలరు. అప్సరసలు ఎగరగలరు. వారు ఇంద్రియాలను ప్రసన్నం చేసుకునేందుకు 64 విధాల ప్రాధాన్యం పొందారు. అసలు అప్సరసలు ఎంతమంది? అయితే ఈ ప్రశ్నకు సమాధానం పుస్తకం నుండి పుస్తకానికి మారుతూ ఉంటుంది. కానీ సంఖ్య ఖచ్చితంగా వేలల్లో ఉంటుంది. దేవి భాగవతం ప్రకారం ఇంద్రుడు నరనారాయణులను ఆకర్షించడానికి 8500 అప్సరసలను పంపాడు. కానీ నరనారాయణులు మళ్ళీ 8500 మందిని సృష్టించి ఇంద్రుడికి బహుమతిగా ఇచ్చారు. ఈ విధంగా ఆలోచిస్తే అప్సరసల సంఖ్య 15,000 వస్తుంది. అంటే అప్సరసలు వేలల్లో ఉన్నారని చెప్పుకోవచ్చు. అలాగే బ్రహ్మ పురాణం 31 అప్సరసలను తెలియజేస్తుంది. కానీ అప్సరసల గురించి ఖచ్చితమైన సంఖ్య లేదు. అయినా కానీ వేలల్లో అప్సరసలు ఉన్నారని తెలుస్తుంది. అప్సరసల గురించి వందలాది కథలు ఉన్నాయి. వాటన్నిటిని ఎక్స్ప్లెయిన్ చేయడం కష్టం కాబట్టి కొన్ని ముఖ్యమైన కథల గురించి తెలుసుకుందాం. ఊర్వశి ఇంకా పురూరుడు. పురూరుడు చాలా ధైర్యవంతుడు. రాజుకు ఉండవలసిన లక్షణాలన్నీ ఉన్నవాడు, గొప్పవాడు. అతనికి అందానికి, గుణానికి, సంపదకు, పరాక్రమానికి ఊర్వశి ఆకర్షితురాలై అతని గురించి మళ్ళీ మళ్ళీ ఆలోచించేలా చేసింది. అతనితో మోహించాలని కోరుకుంది. కొంతకాలం గడిచిన తర్వాత బ్రాహ్మణుని చేతిలో శాపానికి గురై ఆ శాపం వల్ల భూమి మీదకి రావాల్సి వచ్చింది. అప్పుడు ఊర్వశి పురూరుని తన భర్తగా ఎంచుకుంది. కానీ పురూరుడు తన భర్తగా అంగీకరించేందుకు 3 షరతులను పెట్టింది. మొదటిది, ఊర్వశి దగ్గర ఉన్న 2 గొర్రెలను బాగా చూసుకోవాలి. రెండవది, ఊర్వశి కేవలం నెయ్యి మాత్రమే తింటుంది. మూడవది, శృంగారం సమయంలో తప్ప మిగతా సమయాల్లో నిన్ను నగ్నంగా చూడనని షరతులు పెడుతుంది.
ఆమె అందానికి మైమరిచిపోయిన పురూరుడు ఆమె షరతులన్నిటినీ అంగీకరిస్తాడు. వెంటనే ఊర్వశితో ప్రేమలో మునిగిపోతాడు. తన కర్తవ్యాన్ని మరిచి చాలా సంవత్సరాలు ఆమెతో ఆనందంగా జీవిస్తూ ఉన్నాడు. చాలా సంవత్సరాల తర్వాత ఇంద్రుడు ఊర్వశిని కోల్పోవడం వల్ల పురూరుడితో ఆమె సన్నిహితంగా ఉన్నప్పుడు ఆమె రెండు గొర్రెలను దొంగిలించమని గంధర్వులను కోరాడు. విశ్వావసు ఇతర దేవతలు పురూరుడి రాజ్యానికి వెళ్ళి రాత్రి చీకటి ఉన్నప్పుడు పురూరుడు ఊర్వశితో లైంగిక సంబంధం పెట్టుకున్నప్పుడు రెండు గొర్రెలను దొంగిలించారు. ప్రియమైన గొర్రెల గొంతు విన్నప్పుడు పురూరునికి వాగ్దానం గుర్తు చేసింది. దాంతో తొందరపడి గంధర్వుల వెంట పరిగెత్తాడు. అదే సందర్భంలో గంధర్వులు మెరుపులను పుట్టించారు. దీనివల్ల ఊర్వశి పురూరుడిని నగ్నంగా చూస్తుంది. ఇక వెంటనే ఊర్వశి స్వర్గానికి వెళ్ళిపోతుంది. ఇంకో స్టోరీ కూడా తెలుసుకుందాం. ఇది విశ్వామిత్ర మరియు మేనక. ఒకసారి విశ్వామిత్ర మహర్షి త్రిశంకుని శరీరంతో సహా స్వర్గానికి పంపించడానికి యాగాలు జరిపించాడు. కానీ మానవులు తమ శరీరంతో స్వర్గానికి అనుమతించబడదని, అందుకే ఇంద్రుడు త్రిశంకుని స్వర్గం నుండి వెనక్కి పంపాడు. కోపంతో విశ్వామిత్రుడు మరొక స్వర్గాన్ని సృష్టించడానికి తీవ్రమైన తపస్సు ప్రారంభించాడు. అందువల్ల విశ్వామిత్ర మహర్షి తపస్సు భగ్నం చేయడానికి మేనకని పంపించాడు. చాలా ప్రయత్నాల తర్వాత మేనక విశ్వామిత్రుడిని ఆకర్షించింది. తన తపస్సును భగ్నం చేసి తనను వివాహం చేసుకుని ఒక కుమార్తెకి జన్మనిచ్చింది. కొన్నాళ్ల తర్వాత విశ్వామిత్రుని వదిలి తిరిగి స్వర్గానికి వెళ్ళిపోయింది. ఈ కథను మీరు చాలాసార్లు వినే ఉంటారు. ఇంకో కథ విందాం. సుంద, ఉపసుంద వీళ్ళిద్దరూ సోదరులు. త్రిలోకాలను జయించాలని బ్రహ్మదేవుని కోసం కఠోర తపస్సు చేశారు. దేవతలు వారి దృష్టి మార్చడానికి ప్రయత్నించారు, కానీ విఫలమయ్యారు. వీరి కఠోర తపస్సుకు బ్రహ్మదేవుడు మీరు ఒకరిని ఒకరు చంపుకోగలరు తప్ప మరెవ్వరూ మిమ్మల్ని చంపలేరు అని వరం ఇచ్చారు. ఇక సుంద, ఉపసుంద భూమిని స్వర్గాన్ని జయించి దేవతలను తరిమికొట్టారు. బ్రహ్మదేవుడు తిలోత్తమ అనే అందమైన అప్సరసను సృష్టించాడు. తిలోత్తమ అసురుల దగ్గరకు వెళ్ళింది. వాళ్ళు చాలా సంతోషంతో మత్తులో ఉన్నారు. తిలోత్తమను చూసి ఇద్దరు ఆమె అందానికి ఆకర్షితులయ్యి కొద్దిసేపటికి వారిలో వారే కొట్టుకొని ఒకరినొకరు చంపుకున్నారు. ఇంకో కథ కూడా విందాం. ఇది దాదాపు అందరికీ తెలిసే ఉంటుంది. తెలియని వారి కోసం ఒకసారి విందాం. రంభ శాపం సీతాదేవిని రక్షించింది. అప్సరస రంభ రావణుని సవతి సోదరుడైన కుబేరుని కుమారుడు నలకుబేరుని భార్య. ఒకసారి రంభ కుబేరుడిని చూడడానికి కైలాసానికి వెళ్ళింది. అక్కడ రావణుడు ఆమె అందానికి ముగ్ధుడై ఆమెను ఎలా అయినా లొంగదీసుకోవడానికి బలవంత పెడతాడు. ఈ సంఘటన గురించి తెలుసుకున్న నలకుబేరుడు, నువ్వు ఒక స్త్రీని శారీరక సంబంధంతో బలవంతం చేయడానికి ప్రయత్నిస్తే నీ తల 1000 ముక్కలవుతుంది అని శపిస్తాడు.
అయితే కొన్ని కథల్లో రంభే స్వయంగా రావణుని శపించింది అని చెబుతాయి. ఏది ఏమైనా ఈ శాపం వల్లనే రావణుడు సీతమ్మను అపహరించినప్పటికీ ఏ తప్పు చేయలేదు. హనుమంతుని తల్లి అప్సరస పుంజికస్థులి ఇంద్రుని ఆస్థానంలో చాలా అందమైన అప్సరస. ఆమె అందం గురించి చాలా గర్వపడింది. ఒకసారి దుర్వాస మహర్షి ఇంద్రుని దర్శించుకునేందుకు వచ్చినప్పుడు అతను అందంగా లేనందున పుంజికస్థుల తనను చూసి నవ్వింది. కోపోద్రిక్తుడైన మహర్షి భూమిపై కోతిలా జన్మిస్తావని శపించాడు. తన తప్పును గుర్తించిన తర్వాత పుంజికస్థుల దయచూడమని వేడుకోగా శాపాన్ని సవరించి ఆమె వానరరాజుకు భార్యగా ఉంటుందని మరియు దివ్యమైన బిడ్డకు జన్మనిస్తుందని చెబుతాడు. అప్పుడు ఆమె వానర యువరాణిగా అంజనీగా జన్మిస్తుంది. హనుమంతుడికి జన్మనిస్తుంది. అలాగే ఇంకో కథ కూడా విందాం. ఊర్వశి అర్జునుడిని నపుంసకునిగా ఉండమని శపించింది. పాండవుల వనవాసం సమయంలో ఇంద్రుడు అర్జునుడిని స్వర్గానికి ఆహ్వానించాడు. అతని అందానికి ఊర్వశి ముగ్ధులైంది. ఆమె తన కోరికను అర్జునునికి చెప్పింది. కానీ ఊర్వశి ఒకప్పుడు అర్జునుని పూర్వీకుడు అయిన పురూరునికి భార్య. అందుకే అర్జునుడు తన కోరికను నిరాకరిస్తాడు. ఊర్వశి అది అవమానంగా భావించి అతన్ని నపుంసకునిగా శపించింది. ఇది తెలుసుకున్న ఇంద్రుడు శాపాన్ని తగ్గించి ఒక సంవత్సరం వరకే పరిమితం చేయమని ఆదేశిస్తాడు. ఈ శాపం వనవాసం చివరి సంవత్సరంలో రాజ్యంలో గృహుండల వేషంలో నివసించడానికి శాపం సహాయపడుతుందని చెప్తాడు. ఈ కథలన్నింటిలో మీకు ఏ కథ అంటే బాగా నచ్చిందో కామెంట్ చేయండి.